తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. పలికెడిది భాగవతమట పలికించెడివాడు రామభద్రుండట, నే పలికిన భవహరమగునట పలికద వేరుండుగాధ పలుకగనేలా. శ్రీమన్ మహాభాగవతం పోతన్న గారి చేతిలో బంగారు గ్రంథంగా తయారైంది. అందులో మనం సప్తమ స్కంధంలో ఉన్న విశేషాల గురించి ఒకసారి మళ్ళీ సమీక్ష చేసుకుంటూ ఉన్నాం. మన మిత్రులంతా అడిగారు. మా మిత్రుడు శ్రీమాన్, ఆయన ఇంటి పేరు తోట వెంకట్రావు గారని జూనియర్ కాలేజీలో ప్రిన్సిపాల్గా చేశారు. వారి మహానుభావులు ప్రస్తావించారు. ఇప్పుడు భగవంతుడైనటువంటి వాడు ఒక అద్భుతమైనటువంటి హరిభక్తుడిని కొడుగ్గా ప్రసాదిస్తే తండ్రి ఎందుకు అతని పట్ల క్రూరంగా ప్రవర్తిస్తున్నాడు అని చెబితే ఆ విషయం మీద ప్రహ్లాదుడు చెప్పాడు. ఏరా తండ్రి అంటున్నాడు, మనం దైత్యులం, మనం రాక్షసులం, మన ప్రవృత్తులు వేరు, మన వృత్తులు వేరు, మన ఆలోచనలు వేరు, మన స్వభావాలు వేరు, మన మర్యాదలు వేరు, మన క్రమశిక్షణ వేరు. మరి ఏమన్నా దేవతలమా? ఎందుకురా పొద్దున్న నిద్ర లేస్తే హరి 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 అని కొట్టుకుంటున్నావే అని బాధపడిపోయి కొడుకుని చండా మార్కుల దగ్గర విద్యాభ్యాసాన్ని పంపించాడు. చక్కగా చదువుకున్నాడు ప్రహ్లాదుడు. సహజంగా మన తండ్రులను కూడా ఏం చేస్తాం, ఒకసారి మన అమ్మాయి మన అబ్బాయి కాన్వెంట్లో ఉంటే మా అబ్బాయి ఎట్లా చదువుతున్నాడు, వారి మార్కులు ఎట్లా వస్తున్నాయి అని అడుగుతాం కదా. అట్లాగే తండ్రి వెళ్ళి ప్రేమగా అడిగాడు, నాయనా ఏం నేర్చుకున్నావురా, ఏం చదువుకున్నావు అని. నాయనా నేను అన్నీ చదువుకున్నాను, క్షుణ్ణంగా చదువుకున్నాను, నాకు అన్నీ వచ్చేసినాయి అంటే నీ చదువుల్లో ఉండి సారం ఏంటో చెప్పరాదా, ఒక మంచి పద్యం చెప్పి దానికి అర్థం చెప్పు నాయనా అని అడిగాడు. దానికి ప్రహ్లాదుడేమన్నాడు, ఆయన నేను అన్ని రకాల చదువులన్నీ కూడా చదువుకున్నాను, మా గురువుల దోషం అంటే ఏమి లేదు, చక్కగా నేర్పించారు, వాళ్ళకి నేను కృతజ్ఞుణ్ణి, ఆ చదువుల్లో ఉన్న సారం ఏంటో కూడా నేను గ్రహించాను అన్నాడు. ఏమిటి ఆ చదువుల్లో ఉండే సారం అని చెప్పి అడిగినప్పుడు ఆయన చెప్పింది ఏమిటి అంటే, తండ్రి కేవలం కేవలం భగవంతుడైనటువంటి శ్రీహరిని లక్ష్యంగా పెట్టుకొని ఆయన కీర్తిస్తూ, ఆయన వర్ణిస్తూ, ఆయన పాదాలకు నా శిరస్సు వంచి దండవత్ ప్రణామం ఆచరిస్తూ ఆచరిస్తూ చేయాలి? ఈ చెవులు ఎందుకున్నాయి, కాళ్ళు ఎందుకున్నాయి, కళ్ళు ఎందుకున్నాయి, ఈ నోరు ఎందుకున్నది, నాలుగు ఎందుకున్నది, ఇవన్నిటి కూడా భగవత్ సంబంధమే కదా అని చెప్పి ఆయన వర్ణించాడు. ఇవాళ మన ముఖ్య అతిథిగా శ్రీమాన్ వేణుగోపాల్ గారు వచ్చారు. ఒకసారి వారిని కూడా పక్క చూపించండి. ఆయన పరమ భాగవతోత్తముడుగా భావిస్తారు. మాధవ వైష్ణవులు వాళ్ళు సరైన టైంకి వచ్చారు. అట్లాగే మన సర్వేశ్వర శాస్త్రి గారు మేనేజర్ గారు, కొంతకాలం మేనేజర్గా ఉండటం కోసంగా వేణుగోపాల్ గారు వచ్చారు. అది ఇప్పుడు ఆ సంగతి చెబుతూ, నాయనా కమలాక్షుని అర్చించే చేతులే చేతులు, శ్రీనాథుని వర్ణించేటటువంటి నాలికే నాలుక అని చెప్పి అందరూ దాగకుండా అచ్యుతుడి సేవకు అంకితంగా ఉన్నటువంటి అవయవాలు తగలబెట్టనా, అది ఎంత అధమాధములో ఎంత నీరసములో భగవత్ సంబంధం లేనటువంటి అవయవాలన్నీ కూడా అని చెప్తూ ఇప్పుడు ఆయన చెప్తున్నాడు. కంజాక్షణకు గాని కాయంబు కాయమే పవన గుంభిత చర్మ భస్త్రిగాక వైకుంఠు బొగడని వక్త్రంబు వక్త్రమే ఢమఢమధ్వనితోడి ఢక్కగాక హరిపూజనములేని కన్నులు హరిపూజనములేని హస్తంబు హస్తమే తరుశాఖ నిర్మిత దర్విగాక కమలేశు చూడుని కన్నులు కన్నులే తమకుడ్య జాల రంధ్రములుగాక చక్రి చింతన లేని జన్మంబు జన్మమే తరళ సలిల బుద్ధుదంబుగాక విష్ణుభక్తి లేని బుధుండు విబుధుడే పాదయుగముతోటి పశువుగాక. చెప్పింది ఇది. ఈ చర్మం ఉందే, ఈ దేహం, ఇది ఎలాంటి దేహం బాబు? విష్ణు సంబంధం అంటూ లేకపోతే, కంజాక్ష సంబంధం అంటూ లేకపోతే పవన గుంఫిత చర్మ భస్త్రిగాక. మన రోడ్డు మీద పక్కపోతుంటే ఇనప వస్తువులకి పదును పెట్టడం కోసంగా ఒక తిత్తిని నొక్కుతూ ఉంటారు. ఈ ఇనుప సామాన్ చేసే కత్తులకి సానబెట్టేవాళ్ళు ఇటు కొడుతూ ఉంటారు. దానివల్ల గాలి వచ్చి ఆయుధం, ఆ ఇనప వస్తువు బాగా పదును తేలుతూ ఉంటుంది. మన దేహం కూడా గాలి పీలుస్తూ గాలి వదిలిపెట్టేటటువంటి ఈ respiration process, this is something like that అన్నాడు. వైకుంఠ బగడని వక్త్రంబు వక్త్రమే ఢమఢమధ్వనితో డక్కగాక. తేలిక హరిభోజనము లేని ఇంట్లో నారాయణ బిడ్డకు చాలామంది మనం చూస్తూ ఉంటామండి. ఏ ఇంట్లో అయితే సీతారామచంద్రుల ఫోటో ఉంటుందో, ఏ గృహంలో అయితే వెంకటేశ్వర స్వామి వారి గృహం ఉంటుందో వాళ్ళకి లేమి అంటూ ఉండదండి, ఐశ్వర్యం అండి. అది పంచాయతనం కానీ ఏదైనా కానివ్వండి, దాంట్లో రామచంద్రమూర్తి సీతారామచంద్రమూర్తి కళ్యాణం పట్టాభిషేకం ఫోటో పెడతారండి.
లేదంటే శ్రీనివాసుడు ఉండాలి. వెంకటేశ్వర స్వామి వారు లేనటువంటిది ఏ ఆరాధన కూడా కలియుగంలో లేదండి. కలో వెంకటనాయక అని. కృతే నరసింహోభూ త్రేతాయాం రఘునందన ద్వాపరే వాసుదేవస్య కలో వెంకటనాయక అని. కృతేతు నరసింహోభూత్, కృతయుగంలో నరసింహస్వామి అవతరించారు. త్రేతాయాం రఘునందన, త్రేతాయుగంలో ఎవరు? సాక్షాత్తు రామచంద్రమూర్తి దాశరథ రాముడు ఆవిర్భవించాడు. ద్వాపరే వాసుదేవస్య, ద్వాపరయుగంలో ఎవరండి అంటే సాక్షాత్తు వసుదేవనందనుడైనట్టు కృష్ణ పరమాత్మ. మరి కలియుగంలో కలో వెంకటనాయక, సప్తగిరి సామ్రాజ్య సార్వభౌముల వారు ఏం చేసి ఉన్నారు? సప్తగిరుల మీద, వెంకటాచలం మీద ఆ వెంకటేశ్వరుడే దిక్కు. ఈ రెండు ఫోటోలు లేకపోతే, ఒక ఫోటో లేకపోయినట్లయితే గిన్నుంటే ఉపయోగం ఏముంది అని ప్రహ్లాదుడు అంటున్నాడు. హరిభోజనము లేని హస్తంబు హస్తమే. దొంగ సంతకాలు పెట్టడం కోసమా, దొంగ నోట్లు రాయడం కోసమా, తప్పుడు పనులు చేయడం కోసమా ఈ చేతులుంది. రోజు నిద్రలేస్తూనే తహతహపడాలి. అయ్యో తెల్లవారిపోయిందే, స్నాన సంధ్యానుష్ఠానాలు చేసుకోవాలి, భగవదారాధన చేసుకోవాలి, తిరువారాధన చేసుకోవాలి, స్వామిని సేవించుకోవాలి అనేటటువంటి తహతహపాటు ఉండాలి. అది లేకపోతే హరిభోజనము లేని హస్తంబు హస్తమే, ఈ చేతికి విలువే ఉన్నది అన్నాడు. తరుశాఖ నిర్మిత దర్విగాక, ఒక పనికి మాలిన చెట్టుకుండేటటువంటి కొమ్మ ఎలాంటిదో ఈ దిక్కుమాలిన చెయ్యి అంతేనన్నాడు. కమలేసు చూడని కన్నులు కన్నులే తమ గుజ్జజాల రంధ్రములుగాక. మనం చూస్తూ ఉంటాం, మన కొండాపూర్ దేవాలయంలో ఓ పక్క సీతారామచంద్ర స్వామి, ఇంకో పక్క ఏకాంబరేశ్వర స్వామి వారు, అట్లాగే మన కామాక్షమ్మ. రోజు భక్తులు వస్తారు, గృహస్థులు వస్తారు. ఈ చుట్టుపక్కల అనేక మంది కేవలం ఇళ్లల్లో ఎందుకుంటున్నారు అంటే రామచంద్రమూర్తిని కామాక్షమ్మను సేవించుకోవడం కోసంగా ఇళ్ళు అద్దెకి తీసుకొని రిటైర్ అయినటువంటి వాళ్ళు దాదాపు 200 మంది ఈ చుట్టుపక్కల ఉండే వాళ్ళంతా కూడా ఇళ్ళు కొనుక్కోను, ఇళ్ళు అద్దెకి బాడుగు తీసుకోను రోజు పొద్దున సాయంకాలం వస్తూనే ఉన్నారు. వాళ్ళు పుణ్యాత్మలు, పుణ్య దంపతులు. వాళ్ళు చేసుకున్న పుణ్యం అనన్య సామాన్యమైనటువంటిది. ఎందుకని? అయ్యో ఇప్పుడు దర్శనం కాలేదే, రాముని దర్శించుకోలేదే, తీర్థం తీసుకోలేదే అనేటటువంటిది. ఇవన్నీ ఎప్పుడు చెప్పాడు? సాక్షాత్తు ప్రహ్లాదు చెప్పినటువంటి మాటలు మనం ఆచరిస్తూ ఉన్నాం, బుద్ధి ఉన్న వాళ్ళం కాబట్టి, రామానుగ్రహం వల్ల. కాబట్టి ఆ కళ్ళు అనేటటువంటివంటే తన కుజ్జజాల రంధ్రములుగాక, హోల్స్ అంటే కేవలం రంధ్రములేవి. ఈ చెవికి ఈ చెవికి ఒక యోగ్యతే లేదు. ఎప్పుడైతే భగవన్నామం వినలేదో, భగవన్నామాన్ని కీర్తించలేదో, దేవాలయానికి వెళ్ళి భగవద్ దర్శనం చేయలేదో, ఈ కళ్ళు, కాళ్ళు, చేతులు ఇవన్నీ కూడా వ్యర్థములు అన్నాడు. చక్రి చింతన లేని జన్మంబు జన్మమే. ఏం బతుకురండి ఇది? చక్రి అంటే నారాయణుడు. అయోధ్యలో రామచంద్రమూర్తి వనవాసానికి వెళ్ళాడు.
ఆయనతో పాటు భక్తులు ప్రజలంతా బయలుదేరారు, మేము వస్తాం మేము వస్తాం పదమని చెప్పి. కొంత దూరం పోయిన తర్వాత, ఒరే వీళ్ళంతా నాతో పాటు వచ్చేటైతే భరతుడు ఏమైపోవాలా, రాజుగా ఉన్న భరతుడికి జనాన్ని తీసుకుపోయినాడు రాముడు అనుకుంటారు. అట్లా కాదు, నన్ను ఎలా ప్రేమిస్తున్నారో భరతుడిని అలా మీరు ప్రేమించాలి, బుద్ధిమంతుడయ్యా భరతుడు, భాగవతోత్తముడు అని చెప్పి ఎంత చెప్పినా వీళ్ళు వినలేదండి. అర్ధరాత్రి ఇప్పుడు నిద్రపోయి నటించి రామచంద్రమూర్తి రథాన్ని ముందుకు పోనిచ్చి, అంటే వెనక్కి పోయినట్టుగా ఒక భ్రాంతి కలిగించి మళ్ళీ రౌండ్ వేసుకొని యూటర్న్ వేసుకొని మళ్ళీ వెనక్కి వచ్చి రాముడిని ఎక్కించుకొని ముందుకు వెళ్ళిపోయినాడు. తెల్లవారు లేచిన తర్వాత వీళ్ళంతా కూడా రాముడేటి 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 అనుకుంటూ చూస్తున్నారు. ఆ రథచక్రాల యొక్క గమనం, ఆ ముద్రలు చూచి ఓహో మళ్ళీ వెనక్కి వెళ్ళాడేమో అనుకుని భ్రాంతి బట్టి వాళ్ళు వెనక్కి తిరిగారు. అప్పుడు అన్నారు, రామేణ రహితానాం హి కిమర్థం జీవితం హినః, రామేణ రహితానాం హి కిం అర్థం జీవితం హినః. రామ సంబంధం లేనటువంటి జీవితం ఎందుకురా వ్యర్థం అన్నాడు. అసలు వాడు బతికే భ్రష్టమైపోయింది అన్నాడు. వీరంతా అనుకున్నారు ఈ ప్రజలంతా కూడా, ఎందుకు వచ్చేవారా మనం, అయ్యో రాముడు లేకుండా రాజ్యాలు ఎట్లా బతకగలమరా మనం అని. ఈ మాట త్యాగరాజస్వామి వారు చెప్పారు, రామదాసు గారు చెప్పారు, పురంధరదాసు గారు చెప్పారు, గోపాలదాసు గారు చెప్పారు, రంగదాసు గారు చెప్పారు, తూము నరసింహదాసు గారు చెప్పారు, తాటంకి వెంకటదాసు గారు చెప్పారు, నారాయణ తీర్థుల వారు చెప్పారు. వాగ్గేయకారులందరూ కూడా రాముని కీర్తించారు ఆల్మోస్ట్. ఎందుకని? ఒక్క రాముడితో సంబంధం అంటూ లేకపోతే మన బ్రతుకు అర్థమే ఉందన్నారు. కాబట్టి గోపాలంతం భజ నిగమ విద్యా విలాసానుపాలం గోపాలం భూపాలం తం త్యజ, గోపాలం తం భజ, గోపాలుని భజించండి, భూపాలుని త్యజించండి. గోపాలం తం భజ నిగమ విద్యా విలాసానుపాలం భూపాలం తం త్యజ పునర్జన్మ బంధైకమూలం అని నారాయణ తీర్థుల వారు అన్నారండి. ఆ రకంగా విష్ణు భక్తులేని, చూసారా పెద్ద మాట చెప్తున్నాడు, విష్ణు భక్తి లేని విబుధుండు విబుధుడే పాదయుగముతోడి పశువుగాక. విబుధుడు అంటే ప్రొఫెసర్, పెద్ద నాలెడ్జ్ ఉన్నవాడు, మహావిజ్ఞాని, మహాజ్ఞాన సంపన్నుడు, మహా అమిత విద్యావంతుడు. అలాంటి వాడికి విష్ణు భక్తే లేకపోతే వాడి బతుకు ఏం బతుకయ్యా అన్నాడు. మరి ఏం బతుకురా అంటే రెండు కాళ్ళు ఉన్న పశువు లాంటి వాడు అని చెప్పాడు. ఇది గ్రహించాను తండ్రి అన్నాడు హిరణ్యకశిపుడితో వాళ్ళ అబ్బాయి. ఇంకేమంటున్నాడు? భక్తి ప్రబోధం చేస్తున్నాడు. హరే సర్వం అన్నాడు. భవబంధాలన్నీ కూడా కారుమప్పులు ఇచ్చిపోవాలంటే భగవద్దాస్యం అనే ప్రభంజనం కావాలంటూ ఇంకో మాట చెప్పాడు. చాలా ముఖ్యం. సంసార జీమూత సంఘం విచ్చునే చక్రిదాస్య ప్రభంజనము లేక.
సంసార జీమూత సంఘంబునిచ్చునే చక్రిదాస్య ప్రభంజనము లేక తాపత్రయాభీల దావాగ్నులారునే విష్ణు సేవాముద దృష్టి లేక సర్వం కౌఘౌష జలరాసులింకునే హరిమనీషా వడబాగ్ని లేక ఘన విపద్గాఢాంధకారంబులడుగునే పద్మాక్షమతి రవి ప్రభలు లేక నిరుపమాపన ప్రావృత్తి నిష్కళంక ముక్తినిధి కానవచ్చునే ముఖ్యమైన శార్ంగ కోదండ చింతనాంజనము లేక తామస గర్భునగైన దానవేంద్ర. ఈ సంసారం అనే సామర్థ్యం దీంట్లో ఏముందిరా సుఖం అని చెబుతూ అద్భుతమైన విషయాలని చెప్పాడు. ఇది నాయన ఒక పద్యం చెప్పరా, ఏం నేర్చుకున్నావు అంటే మనోవాకాయ కర్మలు యందు త్రికరణ శుద్ధిగా శ్రీహరిని నవవిధ భక్తులతో సేవించాలన్నది మొట్టమొదటి విషయం. తర్వాత ఏం చెప్తున్నాడు? అంధేంధూదయముల్ కమలాక్ష నర్చించి చెప్పాడు. ఈ రకంగా భక్తి రసాన్ని సీసాల నుండి నింపిన బొమ్మన పోతన్న గారు మహానుభావుడు, మన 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 ధన్యత సమకూర్చినటువంటి వాడు. చూసారా, తాను నమ్మిన భక్తి సిద్ధాంతాన్ని తన మనసులోని భావాన్ని పోతన్న గారు ప్రహ్లాదుని పలికించారేమో అనేటటువంటి ఆలోచన కూడా వస్తూ ఉంటుంది. అలాంటి మహానుభావుల పోతన్న నమస్కారం చేస్తూ ముందుకెళదాం. జై శ్రీరామ్.